అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో ఉన్న ప్రజలకు మరో గుడ్ న్యూస్. ఇక ఏపీలో వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు తగ్గుతున్నాయి ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లో సామాన్య ప్రజలకు చంద్రబాబు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా నిత్యావసర సరుకుల ధరలను మరొకసారి తగ్గించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో నిత్యావసర సరుకులైన బియ్యం, కందిపప్పు, స్టీమ్డ్ బియ్యం ధరలను మరొకసారి తగ్గించాలని సీఎం చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించింది. ఇక బహిరంగ మార్కెట్లో అందనంత ఎక్కువలో ఉన్న నిత్యావసర సరుకుల ధరలను నెల రోజుల వ్యవధిలోనే రెండోసారి తగ్గిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక బహిరంగ మార్కెట్లో కందిపప్పు కిలో 160 రూపాయలు ఉండగా 150 రూపాయలకు తగ్గించారు. ఇక బియ్యం 48 రూపాయలు ఉండగా 47కి, స్టీమ్డ్ బియ్యం 49 రూపాయల నుంచి 48కి తగ్గించారు. ఇక తగ్గిన ధరలతో రైతు బజార్లలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేసి ఇప్పటికే విక్రయాలు ప్రారంభించారు. ఇక అన్ని జిల్లాల్లో ఇందుకోసం తగిన ఏర్పాట్లు చేయాలని జాయింట్ కలెక్టర్లకు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశించారు. రాష్ట్రంలోనే ఎన్డీఏ ప్రభుత్వం గడిచిన నెల రోజుల్లోపే బియ్యం, కందిపప్పు ధరలను రెండుసార్లు తగ్గించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. కాగా ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే జూలై నెలలో మొదటిసారి నిత్యావసర సరుకుల ధరలను తగ్గించింది. ఇక నిత్యావసరాల్లో కీలకమైన బియ్యం, కందిపప్పును సామాన్యులకు అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇక గతంలో 181 రూపాయలు ఉన్న కిలో కందిపప్పు ధరను 160 రూపాయలకు తగ్గించారు. 52 రూపాయలు ఉన్న కిలో బియ్యం ధరను 48 రూపాయలకు తగ్గించారు. ఇక స్టీమ్డ్ బియ్యం రేటును 56 రూపాయల నుంచి 49 రూపాయలకు తగ్గించారు. ఇవన్నీ ప్రభుత్వం నిర్ణయించిన ధరకే అందించేలా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు.